హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు వీడియోలో ఎండుమిర్చితో పప్పును ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఈ ఎండుమిర్చితో పప్పు పచ్చిమిర్చితో మనం చేసేదానికంటే ఈ ఎండుమిర్చికి అనేది మంచి ఫ్లేవర్ ఉంటుంది ఫ్రెండ్స్. ఈ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇది మా అమ్మ ఎలా చేస్తుందో మా అమ్మ స్టైల్లో మీకు ఈ ఎండుమిర్చి పప్పును ఎలా ప్రిపేర్ చేస్తారో చూపిస్తానండి. ముందుగా అయితే ఇందుకు ఎండుమిర్చి, జీలకర్ర, 2 ఆనియన్స్, 4 టమాటో, కొత్తిమీర, కరివేపాకు తీసుకున్నానండి. సో ఇది చాలా ఈజీ. ఫస్ట్ అయితే కుక్కర్లో గరిటెంత ఆయిల్ వేసుకుని ఆవాలు, జీలకర్ర, అలాగే ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు, అలాగే ఇవి ఆనియన్స్ వేసి ఒక 2 నిమిషాలు ఇలా ఫ్రై చేసుకోవాలండి. చాలా సింపుల్ ఫ్రెండ్స్. ఇది మనము డైరెక్ట్గానే నేను పోపు పెట్టేసి ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. సో ఇది ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత ఒక 2-3 నిమిషాలు బాగా ఫ్రై అయిన తర్వాత మనం ఇందులో కట్ చేసి పెట్టుకున్న టమాటోస్ని కూడా వేసేసి బాగా ఫ్రై చేసుకోవాలి. బాగా అంటే ఒక 5 నిమిషాలు ఫ్రై చేస్తే సరిపోతుంది.
ఇలా టమాటో మొత్తం కూడా ఒక 5 నిమిషాలు ఫ్రై అయిన తర్వాత కొత్తిమీర కూడా వేసేసి బాగా ఇలా కలిపేసుకోవాలండి. ఇప్పుడు మనం తీసుకున్న కందిపప్పును నేనైతే ఒక చిన్న కప్పు తీసుకున్నానండి. ఆ కందిపప్పును కూడా క్లీన్ చేసేసుకొని ఇందులో వేసి ఒక 2 నిమిషాలు అటు ఇటు ఫ్రై చేసిన తర్వాత మనము ఇప్పుడు ఇందులోకి సరిపడా పసుపు, ధనియాల పొడి వేసేసి కొద్దిగా వాటర్ వేసుకోవాలండి. అలాగే మనం చింతపండు కూడా ఇందులో ఎంత సరిపోతుందో అంత ఒక నిమ్మ చెక్క అర్ధమంతా వేసి చింతపండును కూడా వేసి సరిపడా వాటర్ వేసుకోవాలి. అలాగే సాల్ట్ కూడా వేసుకొని సరిపడా వాటర్ వేసుకోవాలండి. ఇందులో కారం ఏం అవసరం లేదు, ఎండుమిర్చినే కారం కాబట్టి. చాలా సింపుల్ ఫ్రెండ్స్. చూడండి, జస్ట్ మనం ఇంకా దీన్ని ఉడికించలేదు. ఉడికించకపోయినా ఎంత బాగా ఉడికిపోయినట్టు కనిపిస్తుంది కదా ఈ పప్పు. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ. సో తర్వాత కొద్దిగా మెంతి పొడి కూడా వేసాను. మొత్తం ఉడికిపోయిన తర్వాత ఇలా పప్పు కట్టి తీసుకొని ఒక కుక్కర్లో ఒక 3 విజిల్స్ పెట్టండి. తర్వాత ఇలా ఉడికిపోయి ఉంటుంది. తర్వాత పప్పు
సో మొత్తం ఇలా పప్పు కట్టితో రుబ్బేశాక ఇందులో వాటర్ మిక్స్ చేసేసుకొని ఇంకా మనకు పప్పులో మిగిలిన వాటర్ కూడా యాడ్ చేసేసుకొని ఇలా బాగా కలిపేసుకోవడమే. ఎండుమిర్చి పప్పు రెడీ అయిపోతుంది. ఇది అన్నం లేకైనా చపాతీ లేకైనా సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. దీనికి ఏది సాటి రాదు, అంత టేస్టీగా ఉంటుంది. ఇది మనం ముందే పోపు పెట్టేసాం కాబట్టి పోపు పెట్టే అవసరం కూడా లేదు. చాలా బాగుంటుంది, మీరు తప్పకుండా ట్రై చేయండి. మీరు తక్కువ తినే వాళ్ళైనా అన్నం ఎక్కువ తింటారు, అంత బాగుంటుంది. సో మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం తప్పకుండా నా ఛానల్ని ఫాలో అవ్వండి. Thanks for watching.